వారం రోజుల నుంచి ఒకటే రచ్చ. అటు సోషల్ మీడియా, ఇటు పొలిటికల్ సర్కిల్, ఎక్కడ చూసినా రచ్చ రచ్చ. ట్విస్టుల మీద ట్విస్టులతో సీరియల్లా సాగింది M L C Duvvada Srinivas family drama. రెండో ఇంటి రచ్చ ముదురు పాకాన పడుతూ ఉండటంతో వివాదాన్ని కొలిక్కి తెచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. మరి చర్చలతో దువ్వాడ జగడంకు ఎండుకాటు పడుతుందా?
వాడి వేడిగా సాగుతున్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వ్యవహారం ఓ కొలిక్కి వస్తుందా? వారం రోజులుగా సాగుతున్న డ్రామాకు ఎండ్ కార్డ్ పడుతుందా అంటే పరిష్కారం కోసం ట్రై చేస్తున్నామంటున్నారు ఫ్యామిలీ మెంబర్స్. ఈ ఎపిసోడ్లో వారం రోజుల నుంచి ట్విస్టుల మీద ట్విస్టులు కనిపించాయి. అయితే నిన్న సాయంత్రం కీలక పరిణామం జరిగింది. ఎక్కడ చూసినా ఇదే రచ్చపై చర్చ జరుగుతుండటంతో కుటుంబ సభ్యులు, బంధువులు ఎంట్రీ ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్, వాణి, మాధురి ట్రయాంగిల్ ఇష్యూ, పతి పత్ని ఔర్ ఓ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టాలని కుటుంబ సభ్యులు డిసైడ్ అయ్యారు. చర్చలతో సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టారు. ఎవరికేం కావాలి, ఎవరేం కోరుకుంటున్నారు అనే అంశాలతో నిన్న సాయంత్రం సుమారు గంటన్నరకు పైగా చర్చలు జరిగాయి. కుటుంబ సభ్యులు, లాయర్లు, వాణి తరఫున సోదరి దానేటి రాధారాణి, బావగిరి, అన్నయ్య దివాకర్, శ్రీనివాస్ తరఫున సోదరుడు దువ్వాడ శ్రీధర్ సుదీర్ఘంగా చర్చించారు. ఈ మీటింగ్ తర్వాత దువ్వాడ శ్రీనివాస్తో మాట్లాడి క్లారిటీ ఇస్తామని శ్రీధర్ చెబుతున్నారు.
ఏవో ఏదో రకంగా తేల్చుకోవడానికి ఎప్పుడు సిద్ధమే సార్. సార్ మాట్లాడుతుంది సార్, ఏం తెలియదు సార్, మాట్లాడు. అన్నీ తరపున ఖచ్చితంగా, అలాగే వాళ్ళ తరపున కూడా ఖచ్చితంగా ఉంటాం. ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. నేను నేను ఒక్కనే ఉంటాను సార్. వాళ్ళు నలుగురు ఐదుగురు ఎవరో వస్తారు, వస్తారు.
దువ్వాడ సోదరుల మధ్య ఏం చర్చలు జరుగుతాయన్నదే ఇప్పుడు మరింత ఆసక్తికరంగా మారింది. రెండు వైపుల నుంచి పెద్దలు కూర్చుని మాట్లాడుకోవడంతో దువ్వాడ ఫ్యామిలీ వ్యవహారం ఓ కొలిక్కి వచ్చినట్లే అనే చర్చ వినిపిస్తోంది. ఎందుకంటే ఎవరి డిమాండ్లు ఏంటి అనే విషయాలపై క్లారిటీ లేదు. కానీ దువ్వాడ జగడం వ్యవహారం ఇంకా పూర్తి కాలేదని టు బీ కంటిన్యూడ్ అనే టాక్ కూడా వినిపిస్తోంది. అయితే ఇవాళ మధ్యాహ్నం లోపు దువ్వాడ ఫ్యామిలీ కథా చిత్రంపై క్లారిటీ వస్తుందని కుటుంబ సభ్యులంటున్నారు. మరి చూడాలి ఎలాంటి ముగింపు ఉంటుందో.